ఈరోజు మనం శ్రీ మహావిష్ణువు మహిమను గానం చేసే ఒక అద్భుతమైన శ్లోకాన్ని తెలుసుకుందాం.
విష్ణుం జిష్ణుం మహావిష్ణుం ప్రభవిష్ణుం మహేశ్వరం అనేక రూప దైత్యాంతం నమామి పురుషోత్తమం.
ఈ శ్లోకం విష్ణుమూర్తి పరాక్రమాన్ని, విశ్వరూపాన్ని మరియు భక్తుల రక్షణలో ఆయన విశేషతను వెల్లడిస్తుంది. జగత్తును వ్యాప్తి చేసినవాడు, విజేత, అపరాజితుడు, అపారమైన మహిమ కలిగినవాడు, సర్వశక్తివంతుడు, జగత్తును పాలించేవాడు, అనేక రూపాలను ధరించి దుష్టులను సంహరించేవాడు, మనకు మార్గదర్శకుడైన ఉత్తమ పురుషుడికి నా నమస్కారములు. ఈ శ్లోకాన్ని పఠించడం వల్ల మనలో భగవద్భక్తి పెరుగుతుంది, మన దుఃఖాలను తొలగించి మనసుకు శాంతిని ప్రసాదిస్తుంది. ప్రతిరోజు ఈ శ్లోకాన్ని ఉచ్చరిస్తే మానసిక ప్రశాంతత లభిస్తుంది, భగవంతుని అనుగ్రహం లభిస్తుంది. మీరు కనుక విష్ణు సహస్రనామాల యొక్క మొదటి వీడియోస్ చూడకపోయి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి చూడగలరు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక అంశాల కోసం మా సురభి డివోషనల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. హరే కృష్ణ.